Hey guys, welcome to day 5 of weight loss challenge. So morning లేవగానే సేమ్ my routine, afresh కాబట్టి ఎఫ్రెష్ తీసేసుకున్నాను. అండ్ అలాగే నెక్స్ట్ షేక్ తాగేసాను, మంచిగా సప్లిమెంట్స్ కూడా యాడ్ చేసుకున్నా. అండ్ అలాగే 11కి మంచిగా ఎఫ్రెష్ తీసుకుని మళ్ళీ కుకింగ్ స్టార్ట్ చేసి, సో మంచిగా ఫుడ్ మళ్ళీ మంచిగా చేసుకోవాలి కాబట్టి 3 టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకున్నాను. క్యాబేజ్, క్యారెట్ అండ్ అలాగే టొమాటో అండ్ అలాగే పప్పు కూర కూడా వండుకున్నాను.
హాయ్ గాయ్స్, సో ఈరోజు అయితే ఫుడ్ ప్లేట్ రెడీ అయిపోయింది. సో ఫుల్ ఫుడ్ ప్లేట్ అయితే ఇది క్యారెట్ సలాడ్ అండ్ పప్పు కూర అండ్ అలాగే 3 వెజిటేబుల్స్ కలిపి క్యారెట్, క్యాబేజ్ అలాగే tomato and curd, 2 eggs, brown rice. So ఇది ఈరోజు మీల్ ప్లేట్ అనమాట. సో డైలీ మీల్ ప్లేట్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను కదా. సో ఎందుకు మీల్ ప్లేట్ ఎక్కువ ప్రోటీన్ అయితే చికెన్, అంటే నాన్ వెజ్ అయినప్పుడు నాన్ వెజ్, లేనప్పుడు వెజ్ అయితే పప్పు, ఇట్లా ప్రోటీన్స్ కొంచెం ఎక్కువ వచ్చే ఫుడ్. అండ్ అలాగే 3 to 4 types of vegetables తీసుకోవటం వల్ల వైటమిన్స్, మినరల్స్ కూడా యాడ్ అవుతాయి. సో కర్డ్ ఖచ్చితంగా తినాలి, ఎందుకంటే it's a probiotic అని డైజెషన్కి వీటన్నిటికీ హెల్ప్ అవుతుంది. అండ్ బ్రౌన్ రైస్ ఎందుకు అంటే దీంట్లో మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది అండ్ అలాగే లో క్యాలరీ రైస్ కాబట్టి సో కార్బోహైడ్రేట్స్ అనేది ఖచ్చితంగా మనకు కావాలి. సో ఆ కార్బోహైడ్రేట్స్ వైట్ రైస్లో ఎక్కువ ఉంటుంది అండ్ అలాగే బ్రౌన్ రైస్లో తక్కువ. అండ్ బ్రౌన్ రైస్ ఇంకొకటి ఏంటి అంటే ఎంత పడితే అంత తినలేం మనం. వైట్ రైస్ అయితే వేడి మీద ఎంతైనా తినేయగలుగుతాం. సో ఈ రైస్ తీసుకోవటం వల్ల సరిగ్గా హంగర్ లెవెల్స్ సాటిస్ఫై అవుతాయి, ఈవినింగ్ దాకా ఆకలి అనిపించి అండ్ అలాగే ఫైబర్ ఎక్కువ, లో క్యాలరీస్ ఉంటుంది. అండ్ అలాగే daily 2 or 3 boiled eggs, so only egg whites అనమాట, because లోపల దాంట్లో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి. అండ్ ఏదో ఒక సాలడ్ ఖచ్చితంగా, ఈరోజు కీరా లేదు, సో ఓన్లీ క్యారెట్ సాలడ్ అనమాట. సో అలా సాలడ్ ఖచ్చితంగా ఉండాలి అండ్ అలాగే ప్రోటీన్ కర్రీస్. సో ఇది ఈరోజు నా ఫుడ్ ప్లేట్ అనమాట. సో అండ్ మీరు ఎలా ఫుడ్ ప్లేట్ డిజైన్ చేసుకుంటారు అనేది మీ ఇష్టం. సో దీన్ని బట్టి మనకి 30 40 30 రేషియోస్లో డైలీ డిజైన్ చేసుకోవటం వల్ల ఇలా హెల్ప్ అవుతుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసేయండి.
అండ్ అలాగే మళ్ళీ ఎలో కాన్సన్ట్రేట్ తీసేసుకున్నాను. నైట్ కూడా చాక్లెట్ షేక్ తాగాను, సో my favourite అనమాట. అండ్ అలాగే డే 5 వెయిట్ వచ్చేసి 59.8, అంటే 61.8 నుంచి, సారీ 60.8 నుంచి తగ్గాను. అంటే నియర్లీ నా వెయిట్ వచ్చేసి ఒక 1 kg వరకు మళ్ళీ లాస్ అయ్యాను. సో చూడండి ఎంత ఫుడ్ అన్నీ కరెక్ట్గా తీసుకుంటే వెయిట్ లాస్ అవుతున్నాం అనేది. సో మీరు ఇలా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. Thank you guys, do subscribe to my channel.